హాయ్ ఫ్రెండ్స్, Swathi Sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ఇవాళ నుంచి నవరాత్రులు వీడియోలు అయితే మొదలవుతాయండి. ఇంకా మా నవరాత్రులు మొదటి రోజు ఈ రోజు అయితే తల్లికి నేను కొన్న సామాన్లు అయితే మీకు చూపిస్తున్నానండి. ఇవాళ అయితే గాజులు కట్ట అయితే హోల్సేల్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఇంకా గాజులు తల్లికి శతమానాలు అయితే ఇద్దాం అనుకున్నానండి ఈ సంవత్సరం. అంటే కిందటి సంవత్సరం కూడా ఇచ్చాను, ఈ సంవత్సరం కూడా తల్లికి శతమానాలు అయితే కొన్నానండి. ఇంకా శతమానాలు, గాజులు, నల్లపూసల దండ అయితే ఇద్దాం అనుకున్నానండి తల్లికి. ఎందుకంటే విగ్రహం కొంచెం పెద్దది కదా. రెండు పసుపు తాళ్ళు అయితే కొన్నానండి. కిందటిసారి అయితే పసుపు తాడుకి పంతులు గారు మళ్ళీ పురుకోస కట్టారు, నాకు అది అసలు నచ్చలేదు. అందువల్ల ఈసారి అయితే పసుపు తాళ్ళే రెండు కొన్నాను అనమాట. శతమానాలకు గుచ్చాక తాడు ఎక్స్టెండ్ అవ్వడానికి ముళ్ళేసి పెద్దదిగా చేసాము. ఇంకా అది ఎలా గుచ్చాము ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను. ఇంకా తల్లికైతే 10 చేతులకి మనకి 10 డజన్లు గాజులు అయితే మటుకు తీసానండి. 10 డజన్లు కాదు, చేతికి అర డజన్ అర డజన్ కింద అయితే పంతులు గారు కట్టిస్తారండి. అంటే మనం ఎంతైనా కట్టుకోవచ్చు. తల్లికి మొత్తంగా కలిపి 5 డజన్లు తల్లికి చేతికి కట్టడానికి అయితే తీసాను. అవన్నీ కూడా మీకు షాప్ దగ్గరికి వెళ్ళాక ముళ్ళు అయితే వేసానండి. ఇంకా కలసం మీదకి ఒక డజను, మొత్తం 6 డజన్లు అయితే షాప్ దగ్గరికి అయితే పట్టుకెళ్తున్నాను. ఇంక ఇంట్లోకి అయితే నాకు ఒక డజన్ కావాలి, ఇంకా నాకు చేతులకు వేసుకోవడానికి ఇంకా అన్నిటికీ కావాలి కదా అని ఇంకా డజన్ల కింద కొంటే మనకు చాలా ఎక్కువైపోతుందండి. అందువల్ల మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న హోల్సేల్ షాప్కి వెళ్ళి అయితే కట్ట అయితే తీసుకున్నానండి. నాకు ఈ కట్ట ఎంత పడింది, 450 పడిందండి కట్ట. ఇంకా శతమానాలకు ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి శతమానాలు, గొట్టాము, నల్లపూసలు అన్నీ అయితే తీసుకున్నాను. ఇంక ఇంటికి రాగానే నేనైతే ఈరోజు మార్నింగ్ పూజ అయితే చేయలేదండి. ఇంకా నేను సాయంత్రం నుంచి నవరాత్రులు స్టార్ట్ చేసుకుందామని ఇంకా ఉదయం అంతా నాకు ఈ పనులే సరిపోతాయండి. ఎందుకంటే మాకు ఇక్కడ దగ్గరలో మా మావయ్య గారు అయితే విగ్రహం పెడతారన్నమాట. ఇంకా మా మావయ్య గారు విగ్రహం పెడతారు కాబట్టి నాకు కొన్ని కొన్ని పనులు అయితే ఉంటాయండి. ఆ తల్లికి నేను చేయవలసిన సేవ ఎంతవరకు వీలైతే అంతవరకు నేను చేయడానికైతే చూస్తానండి. ఇంకా నేను ఇంటికైతే వచ్చేసి ముందు తల్లికి కావాల్సిన గాజులన్నీ కూడా ఒక బుట్టలో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా తల్లికి ఇప్పుడు శతమానాలు అయితే గుచ్చేసి నల్లపూసలు, శతమానం, గొట్టం అన్నీ గుచ్చేసామనుకోండి, నాకు ఇక్కడ పని అయితే కొంచెం కంప్లీట్ అయిపోద్ది అన్నమాట. ఇంకా దేవుడి మూలకి సాయంత్రం పూజకి కావాల్సినవి కూడా కొన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నాను. ఇంకా శతమానాలు గుచ్చినప్పుడైతే కిందటిసారి అయితే కొంచెం చిన్నవైపోయింది శతమానాలు, తల్లి విగ్రహానికి అయితే సరిపోలేదు. ఈసారి అయితే నాకు శతమానాలు అయితే 100 రూపీస్ పడిందండి. 150 అసలు దాని మీద ఉంటే 100కి ఇచ్చారండి తల్లికని చెప్పగానే. ఇంకా 100 రూపాయలకైతే ఈసారి చాలా పెద్ద శతమానాలు వచ్చాయి. చక్కగా రౌండ్గా పెద్ద సైజు ఉండి చాలా చాలా బాగున్నాయండి శతమానాలు అయితే. ఇంకా నల్లపూసలు కూడా విడిగా అయితే కొనుక్కొని ఇవి గుచ్చడమే అసలైన టాస్క్ అండి అసలు. ఎందుకంటే అమ్మవారికి కొంచెం పెద్ద తాడు కదా తీసుకుంటాం, శతమానాలు బాగానే వెళ్ళిపోతాయి. కానీ ఆ పూసలు అయితే గుచ్చడం కొంచెం కష్టమైందండి. ఇంకా నేను జాగ్రత్తగా కుర్చీలో పెట్టుకొని అయితే ఇంక ఇంటి దగ్గరే గుచ్చేసానండి. ఎప్పుడు పీఠం దగ్గర గుచ్చేవాళ్ళం కానీ ఈసారి తల్లిని తేవడం అయితే సాయంత్రం అవుతుంది అన్నారు. అందువల్ల నేను అన్నీ ఉదయమే అరేంజ్ చేసి ఒక బుట్టలోకి అయితే సర్ది ఉంచేసానండి అన్నీ కూడా.
ఇంకా నాకైతే ఇంక మళ్ళీ షాప్కి వెళ్ళాలి కదా, అందువల్ల అయితే చక్కగా శతమానాలు ఇవన్నీ గుచ్చి నాకు ఇవ్వడం అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మనం మొన్న కిందటిసారి హైదరాబాద్ నుంచి స్టాక్ అయితే తెచ్చాం కదండి షాప్లోకి. ఇంకా అందులో నల్లపూసల దండలు అయితే ఉన్నాయి. ఇంకా అందువల్ల నల్లపూసల దండ అయితే కొనలేదండి. ఆ నల్లపూసల దండనే చక్కగా కట్ చేసి అటు ఇటు తాళ్ళు అయితే కట్టి నల్లపూసల దండని కూడా ప్రిపేర్ అయితే చేసానండి. చూసారా తల్లికి శతమానాలు ఎంత బాగున్నాయో. ఇంకా నేను పీఠం దగ్గరికి వెళ్ళాక పసుపు అది కూడా రాశానండి. ఇంకా గాజులన్నిటికి కూడా డైరెక్ట్గా తల్లికి చేతికి కట్టడానికి గాజులకి తాడు కట్టి డైరెక్ట్గా ఇలా చేతికి అయితే కడతామండి. పెద్ద పెద్ద విగ్రహాలకైతే అట్లాగే కడతాము. ఇంక ఇంట్లో అయితే ప్రస్తుతానికి ఇలా అయ్యింది. ఇంకా అక్కడి నుంచి షాప్ నుంచి అయితే ఇంటి నుంచి అయితే షాప్కి అయితే వచ్చేసాను. ఇంకా షాప్ దగ్గర కూడా ఫుల్గా క్లీన్ చేసేసుకొని పసుపు నీళ్ళు అవి జల్లి మంచిగా షాప్ దగ్గర అంతా కడిగేసుకొని దీపం కూడా పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఈ 10 డేస్ నుంచి కూడా నేను షాప్లో దీపం అయితే పెట్టలేదండి. శాంతి వాళ్ళకి ఏదో పక్షిని వచ్చింది. ఇంకా అందువల్ల నేనైతే ఈ 11 రోజులు వాళ్ళు మైలు తీరే వరకు కూడా నేను షాప్లో దీపం అయితే పెట్టలేదు. శాంతక్క షాప్కి వస్తుంది కదా శాంతి, అందువల్ల ఇంక ఇట్లా అయితే షాప్లో పూజ అయితే అయింది. ఇంక ఇక్కడి నుంచి పీఠం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఈసారి అయితే మా లాస్ట్ తోటికోళ్ళు మాల అయితే వేసిందండి శివలక్ష్మి. తనైతే మాల వేసింది. ఇంకా నేను తను అయితే తల్లి వచ్చే లోపల ముందు తల్లిని కూర్చోబెడతారు కదండి, ఆ స్టేజ్ అంతటికి కూడా మంచిగా నీళ్ళు జల్లేసి పసుపు అది రాసి ముగ్గులు అవన్నీ పెట్టేసి అన్నీ రెడీ చేసాం అనుకోండి. ఇంకా తల్లిని తేగానే ఆ స్టేజ్ మీదకైతే ఎక్కించేస్తారండి. ఇంకా అగోండి తనే శివలక్ష్మి. ఇంకా తనైతే మాల వేసారు. ఇంకా నేనైతే ఆ పీఠంకి ఇది అయితే కలసం పెట్టే పీట అండి, అది తల్లిని పెట్టే పీట పెద్దది ఉంది కదండి స్టేజ్ లాగా, దాని మీద తల్లిని పెడతారు. ఈ కింద దాని మీద అయితే కలసం పళ్ళెం పెడతారన్నమాట. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను కదా, కొంచెం స్పీడ్గా పెట్టేసినట్టుంది, కానీ నేనైతే అంత స్పీడ్గా అయితే ముగ్గులు పెట్టలేనులేండి, కొంచెం స్లోగానే పెడతాను. ఇంకా నేను పద్మం ముగ్గు అయితే పెట్టేశాక తనైతే బొట్లు పెట్టుకొని వచ్చేస్తుందండి. ఇంకా మేమిద్దరం కలిపి ఇంకా గబగబా పనులు అయితే చేసేసాము. ఇంకెందుకంటే నాకు షాప్ ఓపెన్ చేసి ఉంది కదా, వర్షిణిని అయితే షాప్ దగ్గర కూర్చోబెట్టి నేను ఇక్కడ పీఠం దగ్గరికి అయితే వచ్చానండి. ఈసారి అయితే ఇంకా ఇలా అయిపోయి ప్రతిసారి కూడా ఈ డ్యూటీలన్నీ మాకే లేండి. ఎందుకంటే మా షాప్ ముందు నెక్స్ట్ మా మామయ్య గారే కదా పెడతారు. అందువల్ల తల్లికి మనకు వీలైన కాడికి మనం సేవ అయితే ఇట్లా అయితే కొంచెం చేస్తామండి. ఇంకా ముగ్గులు అయితే పీటకైతే పెట్టేశాను. ఇంకా పీటకయ్యాక స్టేజ్కి అయితే మొత్తం పద్మ ముగ్గు కూడా అక్కడ కూడా వేసేసి ఇంకా చుట్టూ బార్డరింగ్ అది కూడా వేసేసానండి. ముగ్గు ఎలా వేసాను ఏంటన్నది కామెంట్ చేయండి. ఇంకా తల్లిని పెట్టాక ఎట్లా ఉందో మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే, మిస్ కాకుండా నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ఈసారి అయితే నాకు తల్లిని చూస్తే గుండె జల్లుమన్నదండి తల్లి అయితే. ఈసారి కాళికాదేవి అవతారం చాలా బాగుందండి తల్లి. ఇంకా మేము ఇది పెట్టేటప్పటికి టైం 12:30 ఎంతో అయిందండి, 1 గంట. తల్లి అయితే సాయంత్రం 4:30కి అయితే వచ్చిందండి. ఇంక నేను ఈ లోపు ఇంట్లో కూడా పూజ చేసుకుని అప్పుడు పీఠం దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా నా ముగ్గు చూసారా, బియ్యం పిండి కదండి, అది కొంచెం చెయ్యి జారిపోతూ ఉండేది మాట. కానీ ఏదైతే ఏమైంది, మంచిగా అయితే ముగ్గు అయితే పెట్టేసి మొత్తం బల్లంతా కూడా చక్కగా నింపేసాము నిండుగాన. ఇంక మా తోటికోడలు అయితే కుంకుమ బొట్లు అవి పెట్టుకొని వచ్చేసింది. ఇంకా నాకు ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకరు శాంతియో మా తోటికోడలో ఎవరు మాలలు వేస్తే వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఇంకా వచ్చిన పిల్లల గ్యాంగ్ ఉంటారు కదండి, ఆ పిల్లల గ్యాంగ్తో నిమ్మకాయల దండ అప్పచెప్పేసాను వాళ్ళకి. వాళ్ళందరూ చక్కగా నిమ్మకాయలు అయితే గుచ్చుతున్నారు తల్లికి. ఇంకా పూజ సామాన్లు అన్నీ తీసుకొచ్చి మా మామయ్య గారు అక్కడ పెట్టేసి వెళ్ళారండి. ఈ పిల్లలకైతే పూజ సామాన్లు అవి అప్పచెప్పేసి మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చి గబగబా 3 అయ్యేసరికల్లా ఇంటికి వచ్చేసి స్నానం చేసి తయారైపోయి పీఠం కింద అయితే రెడీ చేసుకున్నానండి. మాకు కిందన ఈ ప్లేస్లో అయితే మీరు అందరూ చూసే ఉంటారు, కిందన ఈ ప్లేస్లో నూకాల తల్లి ఫోటో ఉంటుంది కదా. పండగలప్పుడు శ్రావణ మాసం అయితే లక్ష్మీదేవిని ఫోటోని, ఇలా దసరా అప్పుడు దుర్గమ్మ ఫోటోని షిఫ్ట్ చేస్తుంటానమాట. నూకాల తల్లి ఫోటో పైన పెట్టి దుర్గమ్మ ఫోటో కిందకి పెట్టానమాట. పీఠం కింద పీట అది వేసుకొని కలసం అది పెట్టలేదండి. కిందటిసారి అయితే కలసం అది పెట్టాను, కానీ ఈసారి కొన్ని కారణాల వల్ల అయితే ఆటంకాలు ఉన్నాయి. అందువల్ల నాకు నెలాఖరికి ఆటంకాలు అయి ఉండడం వల్ల కలసం పెట్టలేదు, అఖండ దీపం పెట్టలేదండి ఈసారి. నార్మల్గా ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు కూడా తల్లికి చక్కగా పూజ చేసుకుందాం 2 పూట్ల అని ఇంకా దీపం అయితే ఇట్లాగ అరేంజ్ చేసుకున్నానండి. చక్కగా ఒక 21 నిమ్మకాయలతో అయితే నిమ్మకాయల దండ గుచ్చి దండ అయితే వేసి పసుపు నీళ్ళు చెంబు పెట్టుకొని ఒక గిన్నెలోకి అయితే డజన్ గాజులు పెట్టుకొని, తల్లి రూపు ఉంటే తల్లి రూపు, లేదంటే ఒక రూపాయి కాయిన్ అయినా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చండి. రోజు కుంకుమ పూజ కింద ఆ గిన్నెలో చేసుకోవచ్చు. మనం ప్లేట్లో వాటిలో చేస్తే బయటకు వచ్చేస్తుంది కదా, అందువల్ల గిన్నెలో అయితే చేసేసానండి. ఇంకా ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంట్లో కూడా ఇంత త్వరగా పూజ అయితే కంప్లీట్ అయిపోద్ది అనుకోలేదండి. గబగబా ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను. ఇంకా ఈ వీడియో అయితే మా తను సార్ తీస్తున్నారన్నమాట. తను సార్ వీడియో తీశారంటే చాలా జాగ్రత్తగా తీస్తాడు. ఇంకా అంటే పొజిషన్ కదపడమాట, నేను ఎలా చెప్తే అలా తీస్తాడు. వర్షిణికైతే వీడియో తీయడం అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా తను అయితే బాగానే సపోర్ట్ చేస్తాడులేండి. ఇంకా ఫస్ట్ రోజు పూజ అయితే నాది ఇలా జరిగింది. ఈ నూక ప్రసాదం అయితే చేశానండి. అసలు ఈ రోజైతే సేమియా చేద్దాం అనుకున్నాను, కానీ నూక ఉంటే నూక ప్రసాదం అయితే చేసేసానండి తల్లికి. మనకి వీలున్నంత మటుకు ఎంతవరకు వీలైతే అంతవరకు ఈరోజైతే రెడ్ గులాబీ పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను. అలా మనకి ఏ రోజు ఏది వీలైతే అలా చేసుకోవచ్చండి తల్లికి చక్కగా సేవ. ఈ 9 రోజులు తల్లి ఏ ఆటంకాలు లేకుండా పూజ చక్కగా జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకా నెక్స్ట్ ఇంక ఇక్కడి నుంచి మీకు తల్లి వీడియోలు ఇవే వస్తాయండి. ఎవరు కూడా ఇబ్బంది పడకండి. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు అయితే ఇగ్నోర్ చేసేయండి. ఇంకా మా అమ్మవారు ఎలా ఉందో మీరైతే కంపల్సరీ కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అండ్ సపోర్టే నాకు ఇంకా ముందుకైతే తీసుకువెళ్తుంది. ప్లీజ్ మీ అందరికీ కూడా దుర్గమ్మ ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక మా తల్లికి అయితే ఇట్లా అలంకరణ అయితే అయిపోయింది. ఈ 9 రోజులు కూడా తల్లి చక్కగా పూజ జరిపించుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇది రెండవ రోజు కూడా చక్కగా దద్దోజనం అయితే నైవేద్యం పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ అయ్యింది.
ఇట్లాగే ప్రతిరోజు జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. నేను ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ జై భవానీ.